Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రైతు బంధుకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయాన్ని రేపటి నుంచి ఈ జిల్లాల వారికి ఎన్ని ఎకరాల వారికి అయితే జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే రైతు బంధుని ఇంత ఇన్ని ఎకరాల వారికి మాత్రమే ఇస్తాం, ఈ తేదీ వరకు మాత్రమే జమ చేస్తామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరైనా సరే రైతు బంధు సాయాన్ని పొందకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా రైతు బంధు సాయాన్ని అందిస్తామని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రైతు బంధు కింద దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు అంటే ఐదు ఎకరాల లోపున్న వారందరికీ కూడా రైతు బంధు సాయం అందుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచి రైతు బంధు కింద ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతు బంధు కింద నాలుగు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో జమ చేశామని, ఇక నుండి రైతు బంధు కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే జమ చేస్తామని, గత ప్రభుత్వం లాగా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా రైతు బంధును అయితే జమ చేయమని కూడా తేల్చి చెప్పారు. ఇక కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు సాయం అయితే అందుతుంది. ఇక రేపటి నుంచి ఐదు ఎకరాల లోపు వారికి ఈ నెల ముప్పై వరకు కూడా పూర్తి స్థాయిలో ఐదు ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇది రైతు బంధుకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.